జై వాసవి, జై జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం గాజుల రామారం వారు నిర్వహిస్తున్న ఎనిమిదవ అమావాస్య అన్న ప్రసాద వితరణ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పి పార్సి ప్రకాష్ గుప్తా గారు ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట ప్రెసిడెంట్, తేరాల శ్రీనివాస్ గుప్తా గారు ఆర్యవైశ్య సంఘం జగద్గిరిగుట్ట జనరల్ సెక్రటరీ, పబ్బా నరేష్ గారు జగద్గిరిగుట్ట యూత్ వింగ్ ప్రెసిడెంట్, కౌడా మల్లేష్ గారు యోగా గురువు, శివశక్తి ధ్యాన యోగా ఫౌండర్ మరియు చైర్మన్ గారు విచ్చేసినారు.
అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురువే నమః. ఓం వాసవాంబాయ విద్మహే కుసుమపుత్రై చ ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. ఓం శ్రీ జగజ్జననీ నమః. ఓం నగరేశ్వర స్వామి నమః. ఓం అన్నపూర్ణమాతే నమః. అమావాస్య తిథి రోజున అన్నప్రసాద వితరణ సేవా సమయాన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పూజ నైవేద్యం యథాశక్తి గాజుల రామారం సంఘం సమర్పయామి. ఓం అపానాయ స్వాహ, ఉపానాయ స్వాహ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అన్నపూర్ణ మాతా की, నగరేశ్వర స్వామి की, వాసవి మాతా की, అన్నపూర్ణ మాతా की, నగరేశ్వర స్వామి की, చిత్తారమ్మ మాతా की.
మాజీ మహాసభ
మహాసభ మాజీ అధ్యక్షుడు, మహాసభ మాజీ అధ్యక్షుడు.
ఇలా V S R apartment every month.
చేస్తాను కదా. ఆ, ఆ, నేను మళ్ళీ చేస్తాను.
రెండేంటి నాలుగు రెండు అయిద్దాం.
రోడ్డు మధ్య.
పెట్టేయచ్చా సార్?
సారీ, మళ్ళీ బ్యాక్ సైడ్.
బ్యాక్ సైడ్ అంటే ఎటు పెట్టాలి?
ఆయన అటుపోతున్నాడు కొద్దిగా.
శేఖరణ.
వద్దులేండి మాటలు అవన్నీ. ఏం చేయరు వచ్చేది కొనుక్కొని అనుకోను.
స్పూన్ లేదు. పెట్టండి సార్ అట్లా.
बोलो वासवी माता की, अन्नपूर्ण माता की, నగరేశ్వర స్వామి की, చిత్తారమ్మ మాతా की।
ఓకే.
అక్కడ రాముడు ఉంటే లక్ష్మణుడు ఉండాల్సిందే.
ఉండవలసిందేనా? ఇంటర్నేషనల్ యోగా గురువు.
అది కాక నువ్వు అందరికీ ఆదర్శం ఉండాలి ఇప్పుడు, ఎందుకంటే నేను కాబట్టి కొంచెం హెల్త్ ఎంతమందికి
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి దేవియే నమః. ఈరోజు ఎంతో సుదినం, అమావాస్య సందర్భంగా గాజుల రామారం ఆర్యవైశ్య సంఘం మరి సంయుక్త నిర్వహణలో ఈరోజు అన్న ప్రసాద సేవ వితరణ జరుగుతుందంటే అమ్మవారు కల్పించినటువంటి మహాభాగ్యం. మరి ఈ కార్యక్రమానికి మరి ఎన్నెన్నో సేవలు చేస్తూ ఫోటోలు దిగుట్ల తక్కువ ఉండి సేవలలో ఫస్ట్ ఉండి మన కుత్బుల్లాపూర్కే కాదు, మేడ్చల్ డిస్టిక్కే కాదు, తెలంగాణలో కూడా అందరికీ ప్రాణామికమైనటువంటి మరి గొప్ప వ్యక్తి మహాశక్తి పార్షి ప్రకాష్ అన్న గారు మన మధ్యలో ఉండడం మనం చేసుకున్న అదృష్టం. అలానే జగద్గిరిగుట్టలో ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి తేరాల శ్రీనన్న గారు కూడా మరి కార్యక్రమానికి రావడం మన అదృష్టం. మరి మరి అక్కడ యువనేత కూడా మరి గుట్ట సంఘం నుంచి నరేష్ గారు కూడా వచ్చారు. ఈరోజు మరి చాలా ఈ గొప్ప కార్యక్రమం. ఏదైనా చాలు అని అంటారా అంటే అన్నం పెడితేనే చాలు అంటారు. అమ్మవారు ఎప్పుడంటే ఏమంటుందంటే ఎవరైనా కడుపుతో ఎండకూడదు, ప్రతి ఒక్కరు భోంచేయాలని చెప్తారు. అలాంటి కార్యక్రమంలో ఈ రోజు మన మన వంతు మనం పెట్టడం అనేది గొప్ప మహాకార్యం. మరి ఈ కార్యక్రమానికి నేను కూడా ప్రకాష్ అన్నతో పాటు ఉండడం అనేది అదృష్టంగా భావిస్తున్నా. శివశక్తి ధ్యాన యోగంకు మరి సమీపించి రావాల్సిందిగా కోరిచే అమ్మవారి ఆశీర్వాదంగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలు మీరు మీకు చేసే భాగ్యాన్ని అమ్మవారు ప్రసాదించాలని, ఇలానే ఇట్లాంటి కార్యక్రమాలు బాగా జరగాలని కోరుకుంటున్నాం. మరి ఈ మనందరినీ అమ్మవారు రక్షించాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జై మాత, వాసవి మాత.
జై వాసవి మాత, జై జై వాసవి మాత. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య సంఘం గాజుల రామారం గారు నిర్వహించిన అమావాస్య అన్న ప్రసాద వితరణ గురించి ఎంతో సేవ చేయుచున్నారు. ఇది ఎనిమిదో మాసము. ప్రతి మాసంలో ప్రతి అమావాస్య భోజనాలు ఈ ఆర్యవైశ్య సంఘం గాజుల రామారం గారు పెడుతున్నారు. ప్రతి ఒక్కరికి ఏ టెంపుల్లో ఏదైనా కూడా ఏ సేవకైనా మేము ముందుంటామని వీరు ఈ సంఘం వారు ముందుకుంటున్నారు. వీరిని అభినందిస్తున్నాను. ఎందుకనగా ఈ రోజుల్లో ఎవరికి వారే యమునా తీరే అనే టైంలో ప్రతి ఒక్కరి నుండి ఆలోచనతోటి ప్రతి నెల అన్నదానం మించింది లేదని అన్నదానం చేయుచున్నారు. వారికి ఈ ఆర్యవైశ్య సంఘం సభ్యులలో ఈ పార్టిసిపేట్ చేసిన ఆర్యవైశ్య సంఘ సంఘ సభ్యులందరికీ నా ప్రత్యేక అభినందనలు. మరియు జగద్గిరిగుట్ట పార్శ్వ ప్రకాష్ అన్న గారు ఐదవసారి ప్రెసిడెంట్ ఆర్యవైశ్య సంఘం ప్రెసిడెంట్ అవడానికి మామూలు మాట కాదు. అతడు ఎంత సేవ చేస్తారో ఎంత ఇంతవరకు నాకు కూడా తెలియదు. వీరి పేరు గురించి తెలుసు, వీరి సేవ గురించి తెలుసు. నేను ఇంతవరకు కూడా నేను చూడలేదు. వీరి వీరి పేరు మాత్రం గాజుల రామ కుతుబుల్లాపూర్ ప్రతి ఒక్కరికి పార్శ్వ ప్రకాష్ గుప్తా అంటే ప్రతి ఒక్కరికి నోటెడ్. అట్టి ఆ మనిషిని వాళ్ళ అభిమానులు వాళ్ళ స్నేహితులని పిలిచిన వెంటనే ఇక్కడికి మన ప్రేమతోటి సంతోషంగా వచ్చినందుకు, ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి నా ప్రత్యేక మా ఆర్యవైశ్య సంఘ సభ్యుల తరఫు నుండి నా అభినందనలు తెలుపుచున్నాను. మరియు ప్రకాశమన్న, మీరు ఈ సంఘంకు, మీరు జగద్గిరిగుట్టకు ఏ విధంగా అయితే సహాయం చేస్తున్నారు, వీరికి కూడా మీ పెద్ద మనసుతోటి పెద్ద చూపుతోటి మీరు అండదండలు ఉంటారని నేను అనుకుంటున్నాను. జై వాసవి మాత. మొత్తం మొత్తం రైస్ గిన్నె మొత్తం గిన్నె గిన్నె.
అది కింది వేడి, అది టేబుల్ కింద వేడి బాబు, ఆ టేబుల్ కిందకి పెట్టది. జై జై మాత. ఈరోజు గాజులరామారం ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో అమావాస్య అన్నదానం కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి మన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ గత సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి వీళ్ళు ప్రతి కార్యక్రమంలోనూ మమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది. మంచి మంచి కార్యక్రమాలు, వాళ్ళు కొత్త సంఘమైనా కూడా మంచిగా వాళ్ళు ఒక తాటి మీద ఉండి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మా నుంచి ఎప్పుడు ఎల్లవెల్లలో ఉంటాయి. ఏ రాత్రి పిలిచినా ఎప్పుడు పిలిచినా వాళ్ళకి అండగా ఉంటాము. ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము అన్ని విధాలా వాళ్ళకి తోడు నీడగా ఉంటాం. కాబట్టి రాజురామ అభిషేక్ గారికి మేము ఎప్పుడూ ఎమ్మడై ఉంటాము. ఆయన ఫోన్ చేయగానే నేను కాకపోతే అది కలవలేకపోయినా కానీ వస్తానని చెప్పాను, ఖచ్చితంగా రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ సంఘం సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. ధన్యవాదాలు. జై వాసవి. జై వాసవి. జై వాసవి.
ఈరోజు ఆర్యవైశ్య సంఘం గాజుల రామారం వారి ఆధ్వర్యంలో అన్న వితరణ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వాళ్ళ కమిటీకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ రోజు మన హైదరాబాద్లో ఎక్కడ చూసినా సరే ఈ అమావాస్య అన్నదాన భోజనం అంటే మన ఒక ఆర్యవైశ్యులకే సాధ్యమవుతుంది. అది వాళ్ళు ఎన్ని చోట్ల పెడుతుర్రు, ఎంతమంది పేదల కడుపు నింపుతున్నారు అనేది మన అమ్మవారు మనకిచ్చిన మన ఆజ్ఞ అది. దానిలో మనం అందరం కూడా కలిసి పాలు పంచుకుంటున్నందుకు కూడా మనకు చాలా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో మనలో ఎవరైనా సరే పని చేసే వాళ్ళు ముందుంటారు, అడగంగానే ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కానీ చేసే వాళ్ళని అడిగేటని బట్టి ఈ కార్యక్రమాలు ముందు జరుగుతుంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ కార్యక్రమంలో ముందుండి వాళ్ళు వాళ్ళు ముందుకు పోతుంటే వాళ్ళ వెనుక అందరు కూడా మంచి వాళ్ళ సహాయ సహాయాలు అందిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. మమ్మల్ని పిలిచినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.